పెళ్లి చేసుకోవాలనుకున్న ప్రేమ జంట విడగొట్టాలని చూసిన parents ప్రయత్నం, దాని ప్రతిఫలంగా మూడు చావులట. పెళ్ళికి అమ్మాయి parents ఒప్పుకున్నారట, అబ్బాయి parents వద్దన్నారట. అబ్బాయితో మాట్లాడవద్దు అని బెదిరించి దూరం ఉండేలా చేశారట. చెప్పక చేయక దూరం పెట్టేసరికి తిండి తిప్పలు లేక ఆ అబ్బాయి కొన్ని నెలలలో హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య doctor తో ఇలా అంటున్నాడట, నన్ను చావనివ్వండి, నా ప్లేస్ని వదిలేసిన రోజే సూసైడ్ చేసుకొని చనిపోవాల్సింది, కానీ నా parents కోసం బ్రతకాలి అనుకున్నా, కానీ బ్రతకలేకపోతున్నా. ఇప్పుడు నన్ను బ్రతికించి జీవితాంతం చంపకండి ప్లీజ్ అండి అంటూ ఏడుస్తూ ఏడుకున్నాడట. ఆ మాటలు విన్న తల్లిదండ్రులు పరిగెత్తుకుంటూ ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళారట. అమ్మాయి చూస్తూ ఏడుస్తూ, నీది అందరిలాంటి ప్రేమే మోజేమో అనుకున్నా, కానీ ఒక్కరంటే ఒక్కరికి ఎంత ప్రేమో తెలుసుకోలేకపోయాం, తప్పు చేశాంరా, క్షమించరా తల్లి అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్నారట. పక్కనే ఉన్న అమ్మాయి తల్లి, మీరు విడగొట్టే ముందు ఒక్క క్షణం ఆలోచించి ఉంటే ఆ రోజు నా బిడ్డ సూసైడ్ చేసుకునేదే కాదు అని ఏడుస్తూ చెప్పిందంట. ఇంతలోనే ఒక phone call, మీ అబ్బాయి చనిపోయాడండి అని. ఆ వార్త విన్న అబ్బాయి తండ్రి నిల్చున్న చోటే కుప్పకూలి గుండె ఆగి చనిపోయాడట.